ఈ సమయంలో ప్రార్థన చేసుకుని యవ్వనస్తుల కూడికను ప్రారంభించుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవిద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడ, త్రియేక దేవ, ఏక రీతిగా ఉన్నవాడ యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నాయన. దేవ, గడిచిన ప్రభా నెల నుండి ఈ నెల వరకు ప్రభా మమ్మల్ని ఎంతగానో నీ సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రభా తండ్రి నాయన, అయ్యా ఈ నెల కూడా ప్రభా మేము యవ్వనస్తుల కూడికను ప్రారంభించుకోవడానికి ప్రభా, అయ్యా ప్రభా జరుపుకోవడానికి మాకు ఎంతగానో సహాయం చేస్తున్నారు, మీకు వందనాలు ప్రభా. దేవ, వచ్చిన బిడ్డలందరిని బట్టి నీకు స్తోత్రాలు యేసయ్యా. ఇంకా రావాల్సిన బిడ్డలందరినీ కూడా మా మధ్యకు క్షేమంగా తీసుకొని రమ్మని వేడుకుంటున్నాం తండ్రి. దేవ, రావాల్సిన దైవజనుల మధ్యకు క్షేమంగా తీసుకొని రండి అయ్యా. అయ్యా నిన్ను స్తుతించుకోవడానికి ప్రభా మాకు ఇట్టి భాగ్యం ఇచ్చారు, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా నాయన. దేవ, మొదటి నుంచి ఆఖరి వరకు మీరు అధ్యక్షత వహించి ప్రభా నీ నామానికి మహిమకరంగా ప్రభా తండ్రి నాయన, మాకు దీవెనకరంగా ప్రభా తండ్రి నాయన, అయ్యా ఈ యవనస్తుల కూడికను జరిగించుకోమని వేడుకొంచున్నాం తండ్రి నాయన. దేవా ప్రభా, నీ దైవజన్ని మరుగుపరిచి ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభా. దేవా, నీ వాక్యం ద్వారా మేము సరిచేయబడ్డానికి ప్రభా, సరి చేసుకోవడానికి ప్రభా తండ్రి నాయన, మాలోనికి ఆయాసకరమైనది ఏదైతే ఉందో ప్రభా మార్గాన్ని విడిచిపెట్టి ప్రభా తండ్రి నాయన ఏసయ్యా ప్రభా నీ వాక్యం ద్వారా ప్రభా తండ్రి మేము సరైన మార్గంలో ప్రభా తండ్రి నాయన నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి ప్రభా. అయ్యా ప్రభా, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని ప్రభా ఏసయ్య నామములో అడిగి ప్రార్థించుకుని పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.
పరిపూర్ణుడా, ఆనంద నిలయమా, జీవదాతవు నీవని శృతి మించి పాడనా, జీవదాతవు నీవని కానుకనై పూజించనా, జీవదాతవు నీవని శృతి మించి పాడనా, జీవదారవు నీవని కానుకనై పూజించనా. అక్షయ దీపము నీవే, నా రక్షణ శృంగము నీవే, స్వరార్చన చేసేద నీకే, నా స్తుతులర్పించెద నీకే. దీనుడా అజేయుడా ఆదరణ కిరణమా, పూజ్యుడా పరిపూర్ణుడా ఆనంద నిలయమా.
సమ్మతి లేని సుడిగుండాలే ఆవరించగా, గమనము లేని పోరాటాలే తరుముచుండగా, నిరుపేదనైన నా ఎడల సందేహమేమి లేకుండా, హేతువే లేని ప్రేమ చూపించి సిలువ చాటునే దాచావు. హేతువే లేని ప్రేమ చూపించి సిలువ చాటునే దాచావు. సంతోషము నీవే, అమృత సంగీతము నీవే, స్తుతి మాలిక నీవే, వజ్ర సంకల్పము నీవే. దీనుడా, అజేయుడా, ఆదరణ కిరణమా, పూజ్యుడా, పరిపూర్ణుడా, ఆనంద నిలయమా. సత్య ప్రమాణము నెరవేర్చుటకే మార్గదర్శివై, నిత్య నిబంధన నాతో చేసిన సత్యవంతుడా, విరిగి నలిగిన మనసుతో హృదయార్చనే చేసెదా. కరుణ నీడలో కృపావాడలో నీతో ఉంటే చాలయ్యా. కరుణ నీడలో కృపావాడలో నీతో ఉంటే చాలయ్యా. కర్తవ్యము నీవే, కనుల పండుగ నీవేగా, విశ్వాసము నీవే, విజయ శిఖరము నీవేగా. దీనుడా, అజేయుడా, ఆదరణ కిరణమా, పూజ్యుడా, పరిపూర్ణుడా, ఆనంద నిలయమా. ఊహకందని ఉన్నతమైనది దివ్య నగరమే, స్ఫటికము పోలిన సుందరమైనది నీ రాజ్యమే. ఆ నగరమే లక్ష్యమై మహిమాత్మతో నింపినావు. అమరలోకాన నీ సన్నిధిలో క్రొత్త కీర్తనే పాడెదను. అమరలోకాన నీ సన్నిధిలో క్రొత్త కీర్తనే పాడెదను. ఉత్సాహము నీవే, నయనోత్సవం నీవేగా, ఉల్లాసము నీలో, ఊహల పల్లకి నీవేగా. దీనుడా, అజేయుడా, ఆదరణ కిరణమా, పూజ్యుడా, పరిపూర్ణుడా, ఆనంద నిలయమా. దీనుడా, అజేయుడా, ఆదరణ కిరణమా, పూజ్యుడా, పరిపూర్ణుడా, ఆనంద నిలయమా. జీవదాతవు నీవని శృతి మించి పాడనా, జీవధారవు నీవని కానుకనై పూజించనా. జీవదాతవు నీవని శృతి మించి పాడనా, జీవధారవు నీవని కానుకనై పూజించనా. అక్షయ దీపము నీవే, నా రక్షణ శృంగము నీవే, స్వరార్చన చేసెదనీకే, నా స్తుతులర్పించెదనీకే.
అక్షయ దీపము నీవే, నా రక్షణ శృంగము నీవే. స్వరార్చన చేసెదనీకే, నా స్తుతులర్పించెదనీకే.
హల్లెలూయా.
నన్ను చూచువడా, నిత్యం కాచువడా, నన్ను చూచువడా, నిత్యం కాచువడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, లేచియుండుట, నే కూర్చుండుట, నే లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువడా, నిత్యం కాచువడా. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలిచియుండుట, కూర్చుండుట నిలిచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు.
హల్లెలూయా. యవనస్తులందరికీ కూడా దేవుని నామంలో సంఘం తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సమయంలో వాక్య పఠనాలు చదువుకుందాం. 1 తిమోతి 4వ అధ్యాయం 4వ అధ్యాయం 11 నుంచి 13 వచనాల వరకు సహోదరి అని వచ్చి చదువుతుంది.
నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోనును ప్రవర్తనలోనును ప్రేమలోనును విశ్వాసంలోనును పవిత్రతలోనును విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చు వరకు చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము. ఆమేన్.
రెండవదిగా అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం సహోదరి ప్రగతి వచ్చి ధ్యానిస్తారు.
అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం. అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆమేన్.
వాక్య భాగాలను చదివిన సహోదరి అని సహోదరి ప్రగతి గారికి సంఘం తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాము. దేవుని కృపను బట్టి ఇది 11వ యూత్ మీటింగ్. దేవుని మహాకృపను బట్టి మరలా మనం యవనస్తుల కూడికలో అందరం కలుసుకోవడానికి దేవుడు కృపను చూపించాడు. ఈ సమయంలో దైవజనులైన రాజేష్ అన్నని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజనులు మనల్ని ఆరాధనలో నడిపిస్తారు, వాక్య ధ్యానంలో కూడా నడిపిస్తారు.